ఇక్కడ మనకు అవుపించేది అది డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ రోడ్, అది వంద ఫీట్ల రోడ్. అది ఆ రోడ్ నుంచి మనకు లోపలికి రానికి ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఈ నక్షదారికి ఆనుకొనే మనకు ఒక ఒక ఎకరం మామిడి తోట అమ్మకానికి వచ్చిందండి. ఇది narmeta మండలానికి ఒక రెండు కిలోమీటర్ దూరంలో, Jangaon districtకి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇందులో ఒక బోరు ఉంది. అక్కడ మనకు అవుపించేది బోరు, ఫుల్ వాటరు, చాలా అద్భుతంగా ఉంది. సాయిల్ పరంగా అయితే ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఇది.